హలో అండి, welcome to my channel Geethachandra. ఈరోజు నేను క్రిస్పీగా టేస్టీగా ఉండే స్నాక్ చూపిస్తున్నాను. జర్నీలోకి అయితే ఇదైతే పర్ఫెక్ట్ స్నాక్ అని చెప్పొచ్చు. లోకల్ అయినా నాన్ లోకల్ అయినా 2-3 డేస్ ముంగట్నే ఈ స్నాక్ చేసి పెట్టుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా నమ్కీలని పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. వాళ్ళ స్కూల్లో స్నాక్ బాక్స్లోకి కూడా పంపించవచ్చు. ఇది ఎలా చేయాలంటే, ఇక్కడ నేను 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే అదే కప్పుతోటి 1 కప్పు శనగపిండి, ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, 3 టేబుల్ స్పూన్ల నువ్వులు, 1 టేబుల్ స్పూన్ నూనె. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఈ 3 సన్నగా తరిగి పెట్టుకోవాలి. అవన్నీ ఒక్కొక్కటిగా ఇందులోకి వేసుకోవాలి. ఈ ఆకుకూరలు వేయడం వల్ల ఈ మసాలా నమ్కీన్లకి చాలా టేస్ట్ ఉంటుంది. చివరగా పావు టీ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసేసి బాగా కలపాలి. ఉప్పు, కారం ఇవన్నీ మొత్తం కలిసేలా కలిపి వాటర్ పోసుకుంటూ ముద్దలాగా కలపాలి. చూసుకోవాలి, వాటర్ మరీ ఎక్కువ పోసుకోవద్దు, మరీ లూజ్గా ఉంటే కూడా స్టిక్కీ స్టిక్కీ అయిపోతుంది. కాబట్టి రొట్టెల పిండిలాగా మంచిగా గట్టిగా తడపాలి. ఇలా తడిపి పక్కన పెట్టుకోవాలి. ఆ పెట్టుకునేటప్పుడు ఏం చేయాలంటే కొంచెం అంతా ఆయిల్ గ్రీస్ చేయాలి. గ్రీస్ చేసేసి బాగా మర్దన చేసేసి పక్కకు పెట్టాలి. ఇలా ఒక 5 మినిట్స్ పెట్టాలి. 5 మినిట్స్ తర్వాత చపాతీ చేయాలి. చేతి కొంచెం అంతా ఆయిల్ అద్దుకొని ఒక చపాతీ ముద్దంతా తీసుకోవాలి. తీసుకొని రౌండ్గా అనేసి చపాతీ చేయాలి. టీ తాగేటప్పుడు ఈ స్నాక్స్ అయితే పర్ఫెక్ట్గా అనిపిస్తాయి. అదే జర్నీలో చేసేటప్పుడు అయితే ఎప్పుడు తినే స్నాక్స్ రొటీన్గా బూందీ, మురుకు, చిప్స్ లాంటివి కాకుండా ఏదైనా డిఫరెంట్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఈ మసాలా నమ్కీన్లో 20 to 30 days ఫ్రెష్గా ఉంటాయి. ఇవన్నీ ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. డైలీ ఇవి పిల్లలకి స్కూల్లోకి స్నాక్స్లా కూడా పంపించవచ్చు. చపాతీ మొత్తము రోల్ చేసిన తర్వాత ఫోర్క్ తోటి డాట్స్ పెట్టాలి. ఇలా డాట్స్ ఎందుకు పెట్టాలంటే నూనెలో వేయించేటప్పుడు నమ్కీన్లు పొంగకుండా ఉంటాయి, ఫ్లాట్గా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఒకవేళ పొంగితే బాగుంటుంది అనిపిస్తే ఇలా ఫోర్క్ తోటి పెట్టుకోకండి, అలాగే డైరెక్ట్గా కట్ చేసుకొని నూనెలో వేయించుకుంటే సరిపోతుంది. ఈ చపాతీ కట్ చేసేలోపు ఒక కడాయిలో ఆయిల్ పెట్టేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని చపాతీని ఇలా పొడుగులా కట్ చేయాలి. అలాగే మళ్ళీ డైమండ్ ఆకారంలో వచ్చేలాగా క్రాస్లో కట్ చేయాలి. ఇది ఎందుకంటే చూడడానికి బాగుంటుంది, నమ్కీన్లు కూడా ఇలానే ఉంటాయి కదా, అందుకనేసి ఈ డిజైన్. మీకు స్క్వేర్లో కావాలంటే స్క్వేర్లా, ట్రయాంగిల్లో కావాలంటే ట్రయాంగిల్లో, ఏ షేప్ అయినా ఇవ్వచ్చు. కానీ జనరల్గా నమ్కీన్లు అంటే ఇలా డైమండ్ షేప్లోనే కట్ చేస్తాము, అందుకని నేను ఇలా చేస్తున్నాను. ఇదే విధంగా చపాతీలన్నీ చేసుకొని ఇలా నమ్కీన్ లాగా కట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని కొన్ని నమ్కీన్లు వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ హీట్ ఎక్కువ ఉండొద్దు, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. అప్పుడే ఇవి మాడకుండా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసేసి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయినాయి నమ్కీన్లు. ఈ నమ్కీన్లు అనేటివి చాలా తక్కువ ఆయిల్లో చేసుకోవచ్చు, ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. ఇదే విధంగా నమ్కీన్లన్నింటినీ వేయించుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.